Wanaparthy జిల్లా చిన్నంబావి మండలం వెల్లటూరులో బీజేపీ ఎంపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. కృష్ణానదిపై వెల్లటూరు గొందిమల్ల బ్యారేజ్ నిర్మాణ స్థలాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఎల్లేని సుధాకర్ రావుతో కలిసి పరిశీలించారు. వెల్లటూరులో గొందిమల్ల దగ్గర బ్యారేజ్ నిర్మాణం నేషనల్ హైవే కొల్లాపూర్ ప్రజల చిరకాల కోరిక అని బీజేపీ ఎంపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ అన్నారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణంతో రవాణా సౌకర్యం మెరుగుపడుతుందని తెలిపారు.
ఈరోజు ఎన్నికలు వచ్చినాయి, అయినా కూడా మేము అభివృద్ధి పనులు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఏమేం చేయగలుగుతాం అని మేము అభివృద్ధి పదంలో ముందుకెళ్ళడానికి నాన్నగారు ఇంతకుముందు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయినా ఆయన ఈరోజు Kalwakurthy to Tirupati national highway కోసం ఆ రోజు పార్లమెంట్లో మాట్లాడి సాధించి పద్దెనిమిది వందల కోట్లతో ఈరోజు నేషనల్ హైవే నిర్మాణం జరుగుతుంది. దాంతోపాటు మన బీజేపీ పార్టీ అధ్యక్షులు సుధాకర్ రావు గారు ఈరోజు సోమశిల సస్పెన్షన్ బ్రిడ్జ్ కోసం ఆ రోజు పోరాటం చేయడం జరిగింది. వీటన్నిటిని సాధించాలంటే కేవలం కేంద్ర ప్రభుత్వం అండాదండా ఉండాలి. రాబోయే ప్రభుత్వం బీజేపీ అని అందరికీ తెలుసు. ఈసారి బీజేపీ నుంచి నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే ఖచ్చితంగా ఈ కొత్త ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేస్తాం. త్వరలోనే పూర్తి చేసి ఈ ప్రజలందరి కూడా మన్ననలు పొంది భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ చేసిన గొప్ప పనులన్నీ కూడా ప్రజలందరూ కూడా గుర్తుంచుకునేలా చేస్తాం.
ఇక్కడ ఈ కొల్లాపూర్ యొక్క రవాణా రంగము, రైల్వే రంగము, విద్యారంగం అన్నిటి కూడా డెవలప్ కావాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ తరఫున ఐదు సంవత్సరాలుగా చేస్తున్న కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. ఈరోజు కొల్లాపూర్ ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి సోమశిల సిద్ధేశ్వరం బ్రిడ్జి ఏ విధంగా అయితే అన్ని పార్టీల నాయకులు ఎన్నికల కోసం వాడుకున్నారో, కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం ఎన్నికలతో సంబంధం లేకుండా, ఎన్నికల ఎదురుతో సంబంధం లేకుండా ఇచ్చిన మాట ప్రకారము దేశంలోనే అత్యున్నతమైనటువంటి కేబుల్ కమ్ సస్పెన్షన్ బ్రిడ్జ్ మంజూరు చేసి, జాతీయ రహదారిని మంజూరు చేసి, జాతీయ రహదారిని పనులు మొదలుపెట్టించి మేము ముందుకు రావడం జరిగింది. దాన్ని దాన్ని బట్టి మనకు అందరికీ అర్థమవుతుంది, నిజమైన అభివృద్ధి చేసేది భారతీయ జనతా పార్టీ మాత్రమే అని, అధికారం ఉన్నా లేకపోయినా. కానీ ఈరోజు అధికారంలో, కేంద్రంలో అధికారంలో వస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వంలో నాలుగు వందల సీట్లతోటి ఈసారి దేశ ప్రజలంతా కోరుకుంటున్నారు, వస్తున్నారు.